జై వేములవాడ రాజన్నకి జై. నా పేరు కిరణ్ అండి, మాది వరంగల్. వరంగల్ నుంచి వేములవాడ దర్శనానికి వచ్చినాం. మేడారం వెళ్ళే ముందు కంపల్సరీగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారం దర్శనానికి వస్తాం. అట్లనే వేములవాడ దర్శనానికి వస్తాం. చాలా బాగా జరిగింది దర్శనం. భక్తులకు చాలా వసతులు కల్పించారు. చాలా సంతోషంగా ఉంది. మేము మా కుటుంబం అంతా చాలా హ్యాపీగా ఉన్నాం.
నా పేరు మహేందర్, మాది మా గ్రామం వచ్చేసి బెల్లంపల్లి, మంచిర్యాల జిల్లా. స్వాములు అందరూ కలిసి దే- వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చాము. ఇంతకు వేములవాడ దర్శనం అక్కడ కూడా బాగుంది, ఇక్కడ కూడా బాగానే ఉంది. కానీ ఎందుకంటే ఈ సమ్మక్క సారక్క సీజన్ కాబట్టి పబ్లిక్ బాగా భ- భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చారు. దర్శనం కొద్దిగా సమయం పట్టినా కూడా దర్శనం చక్కగా జరుగుతుంది. చాలా బాగుంది. వీళ్ళ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి. దేవస్థానం ఏర్పాట్లు తొందరగా ఈ ఈ ఏర్పాట్లను అక్కడ కూడా చేసి ఆ గుడిని రెడీ చేయాలని దేవస్థానం మేము కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఇందులో ఒక రూమ్ ఇయ్యరా అన్న?
సార్ సార్ టెంపుల్లా సార్ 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 ఆ సార్. ఇక్కడ పార్వతీపురం రమ్మను, అక్కడ లేదు. పార్వతీపురం పార్వతీపురం మొన్న మీరు.